వెంకటమునిరెడ్డి గారు, పెద్దపన్న, జగదీష్ నాయుడు.
యోజన పథకం కింద palamaner మండలంలో ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. దాదాపు ఈరోజు షెడ్యూలు ట్రైబ్స్కు 117 కనెక్షన్లు దాదాపు 4,000 రూపాయలు అయ్యేటువంటి కనెక్షన్. ఏంటంటే కనెక్షన్కి సంబంధించినటువంటి రెగ్యులేటర్ కావచ్చు, పైపు కావచ్చు, డిపాజిట్స్ కావచ్చు, గ్యాస్ స్టవ్ కావచ్చు, అన్నీ కూడా ఉచితంగా ఈరోజు ఈ మండలంలో ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఎవరికైతే గ్యాస్ అవసరం ఉందని భావించారో వారందరికీ కూడా 117 కనెక్షన్లు ఈరోజు మనం ఇక్కడ పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా నియోజకవర్గం మొత్తం పైన అన్ని మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ 117 కనెక్షన్లే కాకుండా ఇంకా ఎవరైనా ఎస్టీ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళే కాకుండా ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, ఎవరైనా ఇంకా నాకు గ్యాస్ కనెక్షన్ లేదు, నాకు కొత్తగా గ్యాస్ కనెక్షన్ కావాలా అనేటువంటి వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకుంటే కులాలకు సంబంధం లేకుండా మరి వాళ్లకు ఎలిజిబిలిటీ క్రైటీరియా కింద అంటే పేదలై ఉండాలి, రేషన్ కార్డు ఉండాలా, మామూలుగా బియ్యం card, ration card, white ration card ఉండాలా. రేషన్ కార్డు ఉండి ఎవరు అప్లై చేసుకున్నా ఎంతమందికైనా ఈరోజు ఈ ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇది ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని ఎందుకు ప్రభుత్వాలు ప్రత్యేకంగా ఉచితంగా పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారంటే, ఇంకా గ్రామాల్లో చాలా చోట్ల ఇంకా కట్టెల పొయ్యిలతో అటు వంట చేసే కార్యక్రమం కానీ, లేదంటే నీళ్లు పోసుకునే వాళ్ళు ఏంటంటే నీళ్లు కాంచుకునేటువంటి కార్యక్రమం కానీ, ఏదైనా ఇంటి అవసరాలకు సంబంధించి ఎక్కువగా కూడా ఇంకా కట్టెల పొయ్యి పైన ఆధారపడడం, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ పైన ఆధారపడడం, కరెంటు లేకపోతే అది కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కట్టెల పొయ్యిల పైన ఎక్కువగా కూడా వంట చేసినా ఏ కార్యక్రమం చేసినా ఆ మహిళల యొక్క ఆరోగ్యం చెడిపోతుందనేటువంటి ఉద్దేశంతో ఎప్పుడో ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు కాదు, 15-20 సంవత్సరాల క్రితమే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు దీపం 1 కింద, దీపం పథకం కింద ఉచితంగా ఆ రోజు గ్యాస్ కనెక్షన్లు పంపిణీ చేశారు. మొన్న మళ్ళా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మరి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దీపం 2 పథకం కింద మహిళలందరికీ కూడా ఉచితంగా సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా సంవత్సరానికి 2 సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. 3 సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇంకా ఎవరికైనా కనెక్షన్స్ లేకుండా ఉంటే వాళ్ళందరికీ కూడా ఉచితంగా కనెక్షన్స్ ఇచ్చి ఇక్కడ మహిళల ఆరోగ్యాన్ని, అదేవిధంగా వాతావరణం కలుషితం కాకుండా పొల్యూషన్ లేకుండా కాపాడడానికి కూడా ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడనే కాదు, పలమనేరే కాదు, నియోజకవర్గం మొత్తం కూడా ఈ కార్యక్రమంలో ఎస్టీయేతర వాళ్ళందరికీ కూడా ఎవరికైతే రేషన్ కార్డు ఉంటే వాళ్ళందరికీ కూడా మీరు అప్లై చేసుకుంటే ఉచితంగా నేరుగా కూడా మీకు ఈ కనెక్షన్స్ ఇచ్చేటువంటి గ్యాస్ కనెక్షన్ ఇవ్వడమే కాకుండా దానికి సంబంధించినటువంటి డిపాజిట్ ఒక పైసా కూడా తీసుకోకుండా మీకు ఫ్రీగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తారు. మీరు కనెక్షన్ తీసుకున్న తర్వాత దీపం పథకం కింద 3 సిలిండర్లు మళ్ళా ప్రభుత్వం ఉచితంగా మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తారు. కాబట్టి మీకు ఆ రెండు విధాలా కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మహిళలందరూ కూడా అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సిలిండర్ సులువుగా ఇచ్చినారు. ఎంత కేజీలు అది? మీదేవరమ్మా? ముసలి మటుకేనా? ఏటిగడ్డ సిలిండర్లు మన ఊరికి పోయాల్సిందే, నువ్వు ఎత్తుకొని వెళ్ళిపోవచ్చు కదా.
మీనాక్షి,
వాళ్ళు వచ్చి మీది రా ముండకు ఎండ్రకు మన ఇంకా ఎంతమందికి లేవమ్మా?
అములు,
మా లక్ష్మి.
కాదు కాదు, ఇంక అందరికీ ఇప్పుడు అన్ని సెటిల్ అయిపోతాయా? ఇంకేం రావా?
నిరోష, కరటిమడుగు చిన్నపాపమ్మ, కరటిమడుగు బుజ్జి,
మా బుజ్జి రా.
జగమర్ల ఎస్టీ కాలనీ, రవలి.
ఆయన ఏనుగులు వస్తాయని వచ్చాయి.
శిల్ప.
పోతావా? ఏనుగులు పోతాడే. అది కాదు, ఇది ఎస్సీ ఎస్టీ కాదు కదా, మనం ఇప్పుడు ఎస్సీ ఎస్టీ రెండు ఇచ్చినావా?
ముఖ్య అతిథులు మన అమరన్న గారికి, ఇక్కడ విచ్చేసిన నాయకులకు, అదేవిధంగా ఇక్కడ లబ్ధిదారులకు వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది వల్ల అన్న చెప్పినట్లుగా అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళకి అందరికీ కూడా గ్యాస్ కనెక్షన్ ఉచితంగా, పూర్తి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్ మాత్రమే కవర్ చేశాము. అన్న ఉత్తర్వుల మేరకు ఎస్టీలు అందరూ కూడా కవర్ కావాలని ఆదేశించారు. అదేవిధంగా అన్ని ఎస్టీ హ్యాబిటేషన్తో అక్కడ ఉన్నటువంటి వారితో కలుపుకొని ఇప్పుడు దాకా 117 ఇవ్వడం జరిగింది. ఇంకనూ కూడా ఎస్టీలు కానీ, ఓసీలు కానీ, బీసీలు కానీ ఎవరు ఉన్నా కూడా లబ్ధిదారులకు ఉచితంగా గ్యాస్ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డు ఉండి, ఆధార్ కార్డు ఉండి కుటుంబంలో ఎవరైతే తీసుకోకుండా ఉన్నారో, కనెక్షన్ లేకుండా ఉండే వారికి అందరికీ కూడా పూర్తిగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారాలు.